అమ్మా, ఈరోజు ఏమైనా ఆఫర్ ఉందా?
ఏంటమ్మా? ఎందుకు లేదు, ఉంది కంపల్సరీగా. ఇవాళ స్పెషల్ డే కదా, అందుకు మనం ఒక ఆఫర్ అయితే పెట్టాము. హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ ఏంటనుకుంటున్నారా, మా మ్యారేజ్ డే అండి. సో మీకు కొన్ని బ్లౌజెస్ చూపిస్తూ చూపిస్తాను. దాంతోపాటు నేను కాటన్ శారీకి అయితే వర్క్ చేశాను. దాంతో ఇప్పటి వరకు నేను మిషన్ పెట్టి వర్క్ చేస్తున్నప్పుడు నా వరకు వచ్చిన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నేను ఒక ఆఫర్ అయితే పెడుతున్నాను. అది ఇవాళ చెప్తాను. కానీ ఆ లక్కీ డ్రా ఏంటనేది నేను ఇప్పుడు తీయను, ఉగాది రోజునైతే తీద్దాము. నూతన సంవత్సరం కదా, కొత్త సంవత్సరం కదా, ఆ రోజున కస్టమర్లకైతే మనం ఈ ఆఫర్ అయితే ఇచ్చేద్దాం, ఓకేనా? సో ఇవాళ అయితే బ్లౌజులు చూడండి. చాలా నేను ఇప్పుడు వరకు అయితే షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను, లాంగ్ వీడియో ఒకటి కూడా పెట్టలేదు. ఇది నాదే బ్లౌజు, ఇంకా stitching కాలేదు శారీ. అండ్ ఇది stitching అయిన తర్వాత ఫుల్ వీడియో అనేది మీకు మళ్ళీ పంపిస్తాను, చూపిస్తాను. బ్యాక్ అండ్ లెక్టన్స్ కూడా ఇస్తాను. ఇంకా థ్రెడ్స్ కూడా రిమూవ్ చేయలేదు, స్టోన్స్ అంటించలేదు. ఇది ఫ్రంట్కి వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా అనమాట. కానీ దీనికి ఒక పఫ్ పెడతాను నేనైతే. మనకి శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక పఫ్ మోడల్ కింద పెట్టుకొని వీడియో అయితే తీసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఇది ఒక బ్లౌజు. అండ్ ఇది మా సిస్టర్ది. హ్యాండ్స్ చాలా హెవీ డిజైన్ అనమాట. నాకు full day and next day అంటే రోజున్నర అయితే పట్టేసింది. ఇది హ్యాండ్కి వస్తుంది. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది ఇది. ఇది కూడా ఇంకా స్టోన్స్ పెట్టలేదు, ఏమి సిజర్ కూడా చేయలేదు నేను ఇంకా. సో అది కూడా అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంక ఇది బ్యాక్ చాలా దారుణంగా ఉంది కదండి. స్టో థ్రెడ్స్ అయితే కట్ చేయక, కట్ చేసిన తర్వాత స్టోన్స్ అంటించిన తర్వాత stitching అయిన తర్వాత ఒక ఫుల్ వీడియో అనేది మీకు నేను షేర్ చేస్తాను. ఇది మా సిస్టర్ది. చెప్పాను కదండి కాటన్ బ్లౌజ్ కూడా మనం వర్క్ చేసామని. ఈమె ఎప్పుడు మన దగ్గర డ్రెస్సులకి అయితే వర్క్ చేయించుకుంటారు. పద్మ గారు, thank you so much Padma గారు. ఇదండి ఓన్లీ సింపుల్గా హ్యాండ్కి అయితే అడిగారు, కనిపిస్తుంది కదండి, హ్యాండ్కి అడిగారు. సో మనం టూ హ్యాండ్స్కి అయితే ఫినిష్ చేసాం, బ్యాక్ ఫ్రంట్ ఏం వద్దన్నారు. సో ఇది ఒక బ్లౌజు. అండ్ ఇది కూడా పద్మ గారిదే కాటన్ శారీ. చూడండి, శారీ ఐరన్ చేద్దాం అనుకున్నాను, కాటన్ కదా నలిగిపోయింది, ఐరన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు మీకు వీడియో పెట్టాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు వచ్చేస్తాను అన్నారు, అందించమన్నారు ఫాస్ట్గా. సో ఇది అండి ఎప్పుడో అయిపోయింది, కానీ నేను తీయడం అయితే లేట్ అయిపోయింది, కొన్ని వర్క్స్ ఎక్కువైపోవడం వల్ల. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చూసారా ఎంత బాగుందో శారీ మీద మనకి మొత్తం ఇలా బుట్టీస్ వచ్చి మొత్తం శారీ అంతా వచ్చింది. బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంది, నేనైతే కట్ చేయలేదు బ్లౌజ్ అనేది. బ్లౌజ్ కూడా బ్లౌజ్ ఆపోజిట్ గ్రీన్ అయితే వచ్చింది. శారీకి మనం ఏదైతే డిజైన్ వేసామో అదే డిజైన్ బ్లౌజ్ కూడా వేసాము. ఇది కూడా సేమ్ హ్యాండ్కే ఉన్నారు, బ్యాక్ ఫ్రంట్ అవుతున్నారు. శారీకి అయితే మనం కొంచెం సైజ్ అయితే పెంచాము అండ్ బ్లౌజ్కి వచ్చేసి స్మాల్ సైజ్ అయితే వేసుకున్నాము. సో ఇది ఇది ఫినిషింగ్ అయిన తర్వాత stitching వాళ్ళే చేసుకుంటారన్నారు. సో stitching అయిన తర్వాత వాళ్ళది ఒక పిక్ మనం పంపించమనాలి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ కూడా నేను చూపించుకోవాలి కదా, అందుకని ఇలా వచ్చాను. చూడండి మిషన్ మీద అయితే వర్క్ ఆపేసి ఉంది ప్రజెంట్. ఇది మా మరదలది. ఆపేసి ఉండడానికి కారణం చెప్పాను కదండి మా మ్యారేజ్, సో గుడికి వెళ్ళి వచ్చేటికి కొంచెం లేట్ అయిందని మిషన్ ఎందుకని చెప్పని చెప్పి నేను ఆపేసి వెళ్ళిపోయాను. తంది ఇది ఇంకో ఇది కూడా హ్యాండ్కి, ఇది ఇంకా ఫుల్గా కూడా ఇంకా డిజైన్ అయితే అవ్వలేదు. అయిపోయిన తర్వాత stitching అయిన తర్వాత నేను మీకు అనేది వీడియో అయితే షేర్ చేస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా నా హాఫ్ శారీ ఎలా అయిందో చూడండి, బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి. అండ్ బ్లౌజ్కి నేను జింక్ మోడల్ టైప్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ మన లంగా లెహంగా మోడల్లో ఎలా అయితే ఉందో సేమ్ అదే డిజైన్ నేను పీస్ తీసుకొని బ్లౌజ్కి అయితే వర్క్ చేశాను. ఇది ఫ్రంట్ వస్తుంది అండ్ ఇది హ్యాండ్కి. ఇంకా నేను పోసులు కూడా ఏం వేసుకోలేదు, ఇంకా స్టోన్స్ కూడా అంటించలేదు, ఎందుకంటే నాకు టైం సరిపోలేదు. వర్క్ చేసుకొని stitching చేసేటప్పటికి నాకు కొంచెం కష్టం అనిపించింది, టైం సరిపోక. సో నేను అవి కూడా అంటించుకుని బాగుండేమో అనిపించింది, కానీ ఇలాగైనా సరే నాకు చాలా బాగా నచ్చింది. చాలా స్మూత్గా అనిపిస్తుంది కూడా, వర్క్ అయితే చాలా ముద్దుగా ఉంది. మీరు దగ్గరికి రండి, మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది stitching అనేది చాలా ముద్దుగా వచ్చింది. చూసారా ఎంత ముద్దుగా ఉందో మీకు కనిపిస్తుంది కదా. అండ్ ఇది హాఫ్ సారీ, నేను ఇది విడిగా విడిగా నేను సెట్ చేసుకున్నదే. ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను ఈ లేస్ అయితే. నేను దీనికి ఇలా సెట్ చేసేసుకున్నాను. బోర్డర్ బిగ్ బార్డర్ కింద చేసుకున్నాను, పైన ఇస్తారు కదా బార్డర్, అది కట్ చేసి కింద బిగ్ బార్డర్ కింద పెట్టుకున్నాను. అండ్ బ్యాక్ వచ్చి వర్క్ చూడండి, బ్యాక్ కూడా ఎలా ఉంటుంది కనిపిస్తుంది కదా. సో బ్యాక్ కూడా టూ జింక్స్ అలా వస్తాయి అన్నమాట. మనకి ఎలా కలర్స్ కావాలంటే అలా వేసుకోవచ్చు. సో నేను మల్టీ కలర్స్ కింద యూస్ చేసి వేసుకున్నాను. సో ఇది నా వాళ్ళ ఇవాళ వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. నా హాఫ్ శారీ అనేది ఎలా ఉన్నది నాకు కామెంట్లు అయితే చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కానీ మంచి మంచి ఆఫర్స్ కానీ మీరు కూడా తీసుకోవాలనుకుంటున్నారా, పొందాలనుకుంటున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి నేనైతే వన్ ట్వంటీ అబోవ్ దాటింది కాబట్టి నేను ఇప్పుడు మన కస్టమర్స్కి, నాకు షాప్కి వచ్చిన కస్టమర్స్ వరకే నేనైతే ఆఫర్ పెట్టాను. సో ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను త్వరలో మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతాను. సో మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోయండి. మన ఛానల్ నేమ్ తెలుసు కదా, సో ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటికెప్పుడు ఆఫర్స్ కానీ ఇలా మంచి మంచి డిజైన్స్ కానీ ఏమైనా వీడియోస్ ఉంటే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? Thank you friends, bye bye.